3 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
Rama Kodanda రాముడా రామ రామ రాజా రామ రామ ఆ దేశానాథురాలేవరు రామ రామ. అమరంగ నగరు వేరేవాడు రాజు అమరంగ మహారాజు అతని భార్య హైమావతి దేవి. మరి భార్య భర్తలు కూడినాడు కొడుకు చేసినాడు, కలిసిమెలిసి కాపురం చేసినాడు. వాళ్ళ గర్భాన ఒక్కగాను ఒక్క బిడ్డనైనా బిడ్డ పేరు దైవావతి దేవని పేరు కొన్నారాట. అమ్మ ఆట పెంచే బిడ్డనైతరా రాము రామా. ఎడమ చేత మా బిడ్డని కొడితే ఎడ్డి రానైతుంది, ఎంగిల్ నోడ విడత పచ్చిగోడకు రవతేసిన సందమాని. ఆ బిడ్డను సాది సంపాదించి పెంచి పెద్దవయ్యంగా మరి 5 ఏళ్ల బిడ్డ పెరుగుతుంది. ధర్మాన పాఠశాల వడగొడతా ఉన్నారు. మంచి నీళ్ళ బిందె పట్టుకొని గదాన బిందె భుజాన పెట్టుకొని మంచిళ్ళ బాయి పోతే అరే రే రే నోరు పట్టని తల్లి ఏమంటదమ్మా, పొద్దు పొద్దుగాల లేచి అరటి గొడ్డు రాలు ముఖం చూడకూడదు అన్నారు. అరటి గొడ్డు రాలంటే అరటి చెట్టుకు ఒక్కటే పూత ఒక్కటే కాదనమ్మా. ఒక్క బిడ్డని అన్న తల్లిని ముఖం చూడరాదు, ఒక్క కొడుకుని అన్న తల్లి ముఖం చూడరాదు. పొద్దుగాల లేచని తల్లిని చూసుకుంటూ అనుకుంటా ఉన్నారు. నేను ఒక్క బిడ్డని కన్నా అరటి గొడ్డురాలను నేనే అనుకున్నదమ్మా. ఎన్ని రోజులకున్న ఇంకో బిడ్డనన్న కనాలి, ఎన్ని రోజులకున్న ఇంకో కొడుకునన్న కనాలి అనుకుంటుంది మనసులా. పుట్టుగొడ్డు రాలు ముఖం చూస్తే పుణ్యం కానీ అరటి గొడ్డు రాలు ముఖం చూస్తే అష్టదద్రం అనబట్టి. మరి సముద్రాన్ని మూసే మూకుడు ఉన్నది కానీ సభలో కూడా మాటకు మూసే మూకుడు లేకపాయనా. అరే రే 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 పయల మాటకు అతల్లి హైమావతి దేవి కలిగేడు మేడల కలకల కలకల కన్నీరు పడ్డానా. రాజు అమరంగ మహారాజు ఏనుగా చేసి భార్య ఉండే వానికి వెళ్ళిపోయి భార్య చేత అత్తనా అని అరే రాజు బయలు వెళ్ళిందే నా రామా నా దేవా. వారి మేడలేరా రామా నా దేవా. మనకు మనకు విద్యలు బంగారు మేడలో ఏరవచ్చారా బామా హైమావతి దేవి, బామా హైమావతి దేవి.
రామ రఘునందన దేవి శారదా. గుడి గుడి మంతులార గుణవంతులార గురుచున్న పెద్దలార ఓ గుణవంతులారా, చెప్పేది ఒగ్గులు వినేది లోకులు వినండి జనులార గీ పుణ్య శాస్త్రమైన ఆనాటి ఎతలు ఈనాటి కథలు ఈనాటి కథలే ఆనాటి ఎతలు అన్నరమ్మ. బడికి పోయిలొల్లు ఎత్త చదవర్థం కాదు, కథగాడి గచ్చులొల్లు ఎత్త కథ అర్థం కాదు. కథ అయిన ఒకటే ఎత్తైన ఒకటే సంసారమైన ఒక్కటే భర్త భాగవతమైన ఒక్కటే తల్లులారా. ముదుగాల శ్రీవేణుల కథ చెప్పుదామని మొదలు పెడుతుంది బంద్ చేసి మళ్ళా హిమవతి కథ ఇద్దరు బిడ్డల కథ చెప్పు అన్నారవ్వా. అది ఇదివరకు 3 సార్లు యూట్యూబ్లో పెట్టినవవ్వా. అది అటువంటి సెల్లులు ఇవన్నీ పట్టుకొని పోతున్నాడు కిరణన్న. ఎవరన్నా చూస్తే చెప్పిందే చెప్పుతారు, చెప్పిన ఈ పెట్టిన కథ యూట్యూబ్లో పెడతారు అనుకుంటారు నావా. జరగబోయే కథ ఇద్దరు బిడ్డలు ఇద్దరు అక్క ఎల్లళ్ళు ఇద్దరు బిడ్డలు హైమావతి కథేనాడా. ఏ ఇంటోళ్ళు వాళ్ళే అటువంటి ఇంటోళ్ళు ఈ కథే చెప్పు అన్నారవ్వా. చక్కని తల్లి హైమావతి దేవినే ఓ భర్త ఎప్పుడైతే కచ్చిన కాడికెళ్ళి ఇంటికి ఏర వచ్చిండో భర్త మాడ శవన పెట్టింది హైమావతి దేవి. అన్న భర్త వచ్చిండు, ఎడ్డివాడ భర్తని ఎక్కివ్వరాదు, గుడ్డివాడ భర్తను గునిపివ్వరాదు, ముసలవాడ భర్తని మూతిపోట్లు పడవరాదు అంటారే అమ్మా.
ఎడ్డైన గుడ్డైనా నా భర్త నాకు ప్రత్యక్ష దైవం అనుకుంటానా అని ఆగో ఒక సీత నీళ్ళు ఒక సీతని వల్లి ఐవర్తి కైవర్తి ఆగని వల్లి పట్టుకోని హైమవతి మళ్ళ భర్త బేడికి బయలుంది హైమవతి దేవి. ఎట్లా పోతున్నదమ్మా? సర్వమంగళము రామ సీత రామ రామ సకైన హైమవతి దైవ రామ. మంగళము రామ సీత రామ రామ సకనైన హైమవతి దైవ రామ. అమ్మ బాలు బయలు వెళ్ళనమ్మ రామ రామ తల్లి తల్లి బయలు వెళ్ళనమ్మ దేవ రామ. అమ్మ గంటలాంటి దర్వాజే రామ రామ తల్లి ఘనముగా దాటినమ్మ దైవ రామ. మూగలాంటి దర్వాజే తల్లి ముందుగా దాటినాది దేవరామ. అమ్మ తన భర్త బేడికైనా రామ రామ తల్లి తల్లి రావచ్చునమ్మ దేవరామ. భర్త ప్రాణాల కాడ రామ రామ తల్లి బాల కొలువు తీరునమ్మ దైవరామ. వత్త వత్తనే భర్త ప్రాణాల కాడ కొలువు తీరింది. అమ్మ కుడి ప్రాణం అడగబట్టనే రామ రామ తల్లి కుడి కొలువు దువ్వబట్టనా దైవ రామ. తల్లి ఎడమ ప్రాణం అడగబట్టనా రామ రామ తల్లి ఎడమ కరుడు దువ్వబట్టనా దైవ రామ.
ఈ కాళ్ళు పాడవాడా
భర్తనే కాళ్ళు పడవడం అంటే
రోజు రోజుకి ఇదే కడుగుడు అయితాంది.
అవు కడగద్దా?
ఈ రోజు పొద్దంతా తుల్ల మల్లారవుల కథ చెప్పిన ఈ రోజు పొద్దంతా కడిగినా ఆడ పొద్దంతా ఒర్రి మళ్ళీ ఇక్కడికి ఆ ఎల్లరెడ్డి పల్లె ఖర్చుడైంది.
పుణ్యానికి చెప్తానా? పైసలు తీసుకుంటా.
ఇక్కడ గడుగుడు అయితుంది, రోజు రోజు ఇదే గడుగుడు అయితాంది. ఈ కాళ్ళు పాడవాడ ఎంత గడిగడగాలే. అయినా ఆడోళ్ళంటే గింతలు తక్కువనా?
నువ్వు ప్రేమ కల్లా భార్య అవుతావా కాదా? నా మీద ప్రేమ ఉన్నదా లేదా? కడుగుతావా కడగవని కాలు పెట్టిన దీనికేం తప్పమ్మా? నువ్వు భార్యవు కాదా, నేను భర్తను కాదా? నువ్వు కడిగేదానివి కాదా, నేను కడిగించుకున్నటువంటి కాదా?
ఇక నువ్వు భర్తవైతే నేను భార్యనైతే రోజు గడిగన్నా రోజు మీద పెట్టుకుంటే కాళ్ళు పాడవాడా. నువ్వు అడిగేందుకు లేకపోతే ఇంకేం చేసేందుకున్నావు అంటారు. నేను అయినా గిన్ని లక్షలు తెచ్చి రోజు గడిగన్నా.
నువ్వు ఎన్ని లక్షలు తెచ్చినా ఆడిదాని ఆడిదానివే, కుండల్ల వంట పని చేసేదానివే, కానీ కుర్చీ వీణ కూర్చొని 10 మందిల సమాధానం చెప్పేదానివి కాదు. నేను ఏ పదార్థం తిరిగినా మొగోడు మొగోడు అంటారు. మొగ పురుగు జగ పురుగు బదట్ల వారెత్తే బంగారి పురుగు అన్నారయ్యా.
మొగ పురుగు జగ పురుగు బదట్లేసిన బంగారు పురుగు అని మొగోళ్ళు బాగా విర్ర వీగుతారు. కానీ ఆడిది ఒక్క పూట ఇంట్లో లేకపోతే మొగోంది కుక్క బతుకైతది. వారం రోజుల కింద నువ్వు బగ్గ తాగచ్చి నన్ను కొడితే మా వాళ్ళు ఇంటికి పోయిన వారం రోజులు అక్కడ ఉన్నాక కోపం చల్లని నాకు ఇల్లు ఇరువాటు ఏడవాయను, నా మొగడు ఏడవాయను, సంసారం ఏడవాయను. మన ఇంటికి వచ్చే వరకు నీ మంచం కింద అన్ని బీడి ముక్కలు, సీరడు ముక్కలు, పుడక పొట్లాలు, అంబారు ప్యాకెట్లు, బీరు సీసాలు, కోటరు సీసాలు మండబడ్డాయి.
ఇప్పటికప్పటికన్నారమ్మా, ఆడు లేని ఇల్లు గాడిద కొట్టమన్నారు. ఆయన అండి పెట్టే ఆడిది లేకుంటే మొగోడు ఏం చేస్తాడు? ఆకలి అయితేనో బీరు తాగినా, దూపైతేనో బరండి తాగినమ్మా. మరి నాకు అండత్తదా దించత్తదా? నువ్వు వేన కాడికెళ్ళి నేను ఎన్ని బియ్యం తప్పించినా, ఎన్ని కూరగాయలు తప్పించినా, ఎన్ని పైసలు తప్పించినా.
అయినా భర్త ప్రాణాలు కడిగి పైన తల్లుకొని నా భర్తను ఇంట్లో తీసుకుపోయి అన్నం పెడతానన్నది. అమ్మా భర్త నువ్వు తీసుకున్నదమ్మా దైవామా భవనాల వేడిగా.
ఆ లోగిల్లా బేడికచ్చలమ్మా అమ్మ లోగిల్లా బేడికచ్చినాదే దైవమా సన్నవారి బియ్యమే దైవమా తన వారి బియ్యము సరవల్ల వంటలు, బీడి వారి బియ్యము బిందల్ల వంటలు చేసానమ్మా. అయ్యో వంటలు తయారు చేసినాదే దైవమా. అరే నాలుగు తీర్ల వంటలు చేసి అన్నం పట్టు గోన భర్త వేడికి వచ్చానమ్మా. గుర్తుండు చేసుకున్న భర్తనే గురుచుండా పెట్టినది. చేసుకున్న భర్తను గురుచుండ పెట్టి అరటాకిస్తారు వర్షనమ్మా. అయ్యో ఆ యొక్క భర్తకు అన్నం పెడతా ఉన్నదమ్మా.
నీ అన్నం చల్లగుండా, నీ అన్నం సున్నంగాను ఏమన్నం పెడతాను, ఏం శాఖం ఎత్తాను, ఉండి పెడతానవా లేక పెడతానవా?
వండి పెడతానా లేక పెడతానా? ఒక్కసారి లొట్టుకున కొడితే అది అచ్చల్లో వాడే.
ఒకసారి లొట్టుకున కొట్టుకుంటే అదచ్చంలో అన్నెల్లరా.
అరే కంటే సూపర్ లేదా అనే గంతగానం పెడతా అదే పులుసు.
నీ పులుసు చల్లగుండా గింతగానం పులుసు పెడతా ఉన్న వాళ్ళమే ఇద్దరాలు మొగలం, ఇద్దరాలు మొగలమే ఉన్న వాళ్ళ నడం ఒక్క పొల్లున్నది.
గుజ్జుగా గుజ్జుగా అంటానే.
ఒక గంటంత పులుసు మొత్తం ఒడిసిపోయేదానికి గింత పులుసు పెడతా అని కూర చల్లగుండా ఇంత ఏం కారం వేసిన ఇది లొట్టుకుని కొట్టుకుంటే లొట్టుకుని వచ్చి కారం అంతా కంట్లో పడే బగ్గ బగ్గ మండవట్టే.
గురుకురిది గురుకురిది
నీ దగ్గర ఏమన్నా ఆడదాని రీతి ఉన్న ఆదా గిట్నే నాన్న అన్నం పెట్టి శాఖం ఎత్తే
పద్ధతి.
ఏంటిదేమన్నా వాడుదాని రీత? ఓ మాసాలు తీ అడ్డమైనడు ఉన్నావు, కవిరిచిన కర్రె పందినట్టు నువ్వు దిక్కులోడా. దండం పెడతానే నీ దగ్గర ఏమన్నా ఆడదాని రీతి ఉన్నదా అంటే ఏమన్నట్టు నువ్వు ఆడదాను అయితే నీ అవ్వయ్య తీసి గిసొంటి ఆయనకి ఇచ్చి నిన్ను పెళ్లి ఏస్తే గీన గీనే గీన గీనే
ఏదో దేవుడు ఇచ్చినట్టున్నా.
ఈ రాజా
ఆ గిసొంటి ఆయనకి ఇచ్చి నిన్ను పెళ్లి ఏస్తే నీ అత్తగారింటి కాడ నీ మొగరి కన్నం పెట్టంగా ఎట్లా పెట్టాలన్న సంగతి ఏర్పాటు. ఎంత ముందుగా నవ్వుతాను చూడకావు.
వాడు ఏడ తింటానే ఉంటాడు, వానికి పిల్లలు ఎందుకు?
పిల్లలు చేసుకోకు పెద్ద తిప్పలా.
ఆ తిని రాదియా.
అరే రే, నా భార్య ఏంది ఇలా తిరమర్ర మాట్లాడుతుంది అనుకున్నాడమ్మా. ఆకలైనా కడపకైనా, ఆకలైనా కడపకైనా అన్నవల్ల తింటడా అమ్మా, ఆకలైనా కడపకైనా.
తొలి బుక్క తింటాడట, తొలి బుక్క తింటాడట, మలి బుక్క తింటాడు. ఓయమ్మా తొలి బుక్క తింటాడట. తొలి బుక్క మలి బుక్క భోజాన భోజనం చేయంగా నా భార్య నా దగ్గర కూర్చొని బుక్క కుక్క మాట లెక్క పెట్టుకుంటా చెప్పేది. ఇవాళ ఒక్కటంట లేదు, రెండంట లేదు, ఏమి చిత్రం ఇదేమి కలిమాయ అనుకున్నాడే అమ్మా. భార్య వేడి నన్ను తిని చేయి మూతి శుద్ధి పెట్టుకొని అటువంటి చూసినవా భార్యను మాట అడుగుతాను అనుకున్నాడు. మరి ఎందుకొరకు చిన్నవైనవే బామని అడగకుంటే నా భార్య ఎంత బాధపడుతుంది. తింటేనేమో తిరుపతి లడ్డు తీపేమో తెలుసునట, దిగుతే బావిలో తెందో తెలుసునట. ఏ సాప ఇంట్లో వారైంది, ఎందుకు ఇచ్చిర్రులా సాప?
అది జారుదాన్ని మొత్తం
ఊరికే దారుతాను పిసిరోడు అడ్డం పడని చూస్తాను రా, నేను అవుదామని.
మేమా ఎందుకు కొత్త సాప ఇస్తా అంటే మేము వద్దన్నాం, మీరు ఇరుగుదని ఇస్తలేరు.
పేపర్ కొత్త షాప్ ఉండనే ఉండాల.
4 సార్లు అడిగినాం,
అది ఊరికే మనసు కట్టాను, కాళ్ళకు దుడుతాను.
పేపా మలకరా చుట్టుకొని అడ్డమా
అడ్డం పడాలని చూడతారా మళ్ళీ?
బగ్గదాయి అడ్డమాట.
అరే రే మగవారు తిన్నదానా మాట చెప్పవే బామ, మగవారు తిన్నదానా, మగవారు తిన్నదానా మాట చెప్పవే బామ, మగవారు తిన్నదానా. ఎందుకొరకు చిన్నవోతివే బామ, చీరాలు నీకు లేక చిన్నోతివా బామ, చీరాలు నీకు లేక, రైకాలు నీకు లేక, ఆ రైకాలు నీకు లేక రందిపోతివా బామ, రైకాలు నీకు లేక. ఎలాంటి మగవారైనా పనివాడు వేచే వరకు ఇంట్లో ఆడితే కిలకిల కిలకిల నవ్వుకుంటా ఉండాలి. ఆడిది కిలకిల కిలకిల నవ్వుకుంటుంటే మనం చేసిన కట్టడం అడవిలో మర్చిపోతాడమ్మా. ఇప్పటికప్పటికన్నారు ముఖం మార్చిన ఆడిది మొగరికి అన్నారు.
మనిషికి రంది దాకా రాదు, కట్టెకి పిప్పి దాకా రాదు బామా. పిప్పి తలిగిన కట్టె ఎట్లా ఖరాబ్ అవుతుందో రంది తలిగిన మనిషికి ఎట్లా ఖరాబ్ అయిపోతాడు. ఉన్నోని సంసారం అంటే ఒక్క సముద్రం లాంటిది, లేనోని సంసారం అంటే ఒక్క మడుగు లాంటిదమ్మా. ఏ ఎండ కొట్టినా మడుగు ఎండిపోతుంది, కానీ ఎన్ని ఎండలు కొట్టినా సముద్రం ఎండిపోతుందా బామా? మనకు ధనం లేదా, ధాన్యం లేదా, ఎండి లేదా, బంగారం లేదా, కనుక మేడలు లేవా, మిద్దెలు లేవా బామా? బామా హేమవతి దేవి బాబో, సముద్రం లాంటి మనం సంసారం ఉన్నది బామా. ఓ బామా, ఏం కావాలో చెప్పు. ఒక్కకి సాప ఒక్కటి తక్కువ ఉన్నది. ఏం కావాలంటే అది చెప్తా, చెప్పు.
ఏం కావాలంటే అది తెస్తావా?
ఈ ఎల్రెడ్డిపల్లె ఊరంతా అమ్మి అయినా కానీ నీకు పెడతా ఏది కావాలంటే అది.
ఓయ్ ఎల్రెడ్డిపల్లె ఎల్రెడ్డిపల్లె ఊరు నీ తాత అనుకుంటున్నావా, నీ ముత్తాత అనుకుంటున్నావా?
రెండయ్యేదాకా మూడయ్యేదాకా నాదే
అంతేనంటావా?
అంటే అంతనా టెంట్ మందే.
అంతే.
తింటమన్నావా? నాదా భర్త మాట శివన పెట్టనయ్యో అయ్యో, భర్త మాట శివన పెట్టింది ఆ తల్లి అయ్యమతి గుండెలకు బెల్లమని కార్యాలు జల్లవన్నాయి. ఓ నాదా ఓ నాదా, ఏడేడు మేడల్ల నాదా, కలియేడు మిద్దల్లన్నావు తక్కువ లేదు నాదా, వస్త్రం తక్కువ లేదయ్యా. కట్టుకోళ్ళ సిరలు దక్కలేవు, పెట్టుకోళ్ళ సొమ్ములు దక్కలేవు నాదా, అన్ని అనుకూలంగా నాకున్నవి గాని అయ్యో నాదన ప్రాణనాదా ఓ నాదా, నాదన ప్రాణనాదా ఓ నాదా, నేను ధనమునాదా ధాన్యము లేక నేను చిన్నవాలే, కట్టుకోన వరవలెన్నో కలుగున్నాయా, కోట్లాది ఆస్తి నాదా ఓ నాదా, మనకు లక్షలాది డబ్బు నాదా ఓ నాదా, ఈ ఎండి బంగారం అయినా మనకున్నదయ్యా, అయ్య నుండి ఎందుకయ్యా ఓ నాదా, నాదా బంగారం ఉండి ఎందుకు ఓ నాదా, మన గర్భస్థాన నాదా ఓ నాదా, ఒక్కగాను ఒక్క బిడ్డ ఓ నాదా, మన బిడ్డ దైవవాతి దైవవాతి మన బిడ్డ దైవవతికి రేపు పెళ్లి చేసి అత్తగారింటికి ఎల్లగొట్టినాడు. మన ఇల్లు చీకటైతుంది అయ్యా ఓనాదా, మన బిడ్డ తోడనాదా ఓనాదా, నాదా మనకొక్క కొడుకు లేడు ఓనాదా, కొడుకులు లేని ఇల్లే ఓనాదా, అది కోడలది కొట్టవయ్యా ఓనాదో నాదా. కొడుకులు లేని ఇల్లు కోడల కొట్టవు నాదా, మన బిడ్డ దైవవతి ఉన్నది నాదో, ఒక్క బిడ్డను ఒళ్ళ పెట్టుకొని మనము దాదుకుంటాను నాదా. ఆడవిల్లలకు రెండు వంశాలు రెండు గోత్రాలు నాదా, మగోనికి ఒక్కటే వంశం ఒక్కటే గోత్రం అందురయ్యా. ఆడవిళ్ళకు రెండు వంశాలు రెండు గోత్రాలు ఎట్లా అంటే, ఆడవిల్ల వయ్య ఇంటికాడ ఉన్నన్ని రోజులు తల్లిదండ్రి వంశం మోతుంది, తల్లిదండ్రి గోత్రం మోతుంది. పెరిగి పెద్ద పెరిగి పెళ్ళి పిల్ల అయినాక మెడలోన తాలి వడంగానే బ్రాహ్మణయ్యా ఆగో మూడు ముళ్ళేసి అటువంటి మంత్రాల సమంగా ఆ మెడలోన తాళేయంగానే అవ్వగారి గోత్రం మనిషి, అటువంటి అవ్వగారి వంశం మనిషి, అత్తగారి గోత్రం మోతది. బొక్కలు బొందలు పడదాకా మెడలోన తాళి పడ్డాక మొదలు పెడితే బొక్కలు బొందలు పడదాకా అవ్వగారి వంశం మోతది, అవ్వగారి గోత్రం మోతదయ్యా. రేపరేపాటికల్లా ఓనాదా మన బిడ్డకు మనము పెళ్లి చేస్తే అత్తగారి ఇంటికాడ మన బిడ్డ బిడ్డ బతికిన నాడు ఓనాదా నాదా. మన బిడ్డకు పెళ్లి చేసి ఆ ఏడు లౌదులకిచ్చి అత్తగారింటికి ఎల్లగొట్టిన నాడు మన మోకాళ్ళ ముందడికై మొగ చేతులు ఎలుగకాయి గడాంచెల పడి మన ప్రాణం పోతే ఊరు బొమ్మ అని కాడు రమ్మని పిలిచిన్నాడు. నాదా మన ప్రాణం పోయినాడు, మన సావు మతలావు నాదా, ఏడుల అవతల ఉన్న ఆ బిడ్డకి ఏర్పాటయినాడు. కొడువలు పట్టుకోని మన బిడ్డ సేన కాడుకో సెలిగి కాడుకో పోయి పత్తి గల వంగున పొలం కొయ్యంగనం మన సావు మతలావు మన బిడ్డకి ఏర్పాటైతే ఈ సేన్లల్లా ఉన్నా చిలకల్లా ఉన్నా ఈ చేతులున్నా పారి చేతులుడిసి పెట్టి బిడ్డ కొడలాడ వారేసి, అయ్యో కొంకాడ వారేసి, అవ్వా అవ్వని ప్రాణం పోయిందా నాయనా, నీ ప్రాణం పోయిందా బాపు అని అడవిల్ల గిద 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 ఇంటి గురిగత్తి చేతుల 10 రూపాయలు లేకపోతే దబదబ పక్కింటి గురికి పక్కింటి ఎవ్వరు అమ్మా నా అవ్వయ్య కాలం వేసిల్లాడ, రేపు కూలిగైకిలు వేసి అప్పు తెరుపుకుంటానని 100 రూపాయలు అప్పడుకోని బిడ్డ ఈ తలుపు తాళా వరక, తలుపు తాళా వరక ఏడవాడాలెల్లో ఏడుచుకుంటా బిడ్డ, ఈ బిడ్డలెల్లి వచ్చి మన మీద వాడి నా వరవే అవ్వా, నాన్న రారా నానా, నీ బిడ్డ నచ్చినావు, బిడ్డ నచ్చిన బాపు, ఒకసారి నాతోటి మాట్లాడే అవ్వా అవ్వా.